మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ముందుగా నమస్కారం ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ చెట్టు వచ్చేసి చూడండి, ఈ చెట్టు వేప చెట్టు ఫ్రెండ్స్. చూడండి ఏ విధంగా మాడిపోయిందో దీని ఆకులు మొత్తం. ఇది వరకు ఇది కరోనా రాకముందుకు 2021లో ఈ విధంగా అయితే చెట్లు మారినాయి ఫ్రెండ్స్. మళ్ళీ ఈ ఇయర్లో మళ్ళా ఆ రోగం మళ్ళీ వచ్చినట్టుంది. ఇది మనం వదిలే కార్బన్ డైఆక్సైడ్ పీల్చుకొని ఆక్సిజన్ మాత్రం వదిలే చెట్టు ఏకైక చెట్టు ఉందంటే అది వేప చెట్టు మాత్రమే. ఇది రాను రాను అంతరించిపోయే అవకాశం గిట్ట ఉంది ఫ్రెండ్స్. చూడండి, దీని కొనలు మొత్తం ఎండిపోయినాయి. ఎక్కడ చూసినా, ఏ ఊర్లో చూసినా కానీ ఈ విధంగానే కనిపిస్తున్నాయి వేప చెట్లు. చూడండి, ఏ మాత్రము ఇంత విధంగా పచ్చగా అక్కడక్కడ పచ్చగా ఉంది, మొత్తము ఎండిపోతున్నాయి ఫ్రెండ్స్. ఎందుకో ఈ దాన్ని కొంచెం మన సైంటిస్టులు ఉన్నారు కదా, అలాంటి వాళ్ళు ఈ వేప చెట్లకు ఏదైనా మందు కనుక్కుంటే బాగుంటుందని వీడియో తీయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి, రాను రాను ఈ వేప చెట్లు అంతరించిపోయే అవకాశం ఉంది ఫ్రెండ్స్. పూర్వం మన పిల్లలకు పూర్వము వేప చెట్లు ఉండేవి అని మన పిల్లలకు చెప్పుకోవాల్సిన పరిస్థితి ఈట రాబోతుంది ఫ్రెండ్స్ అతి త్వరలోనే. చూడండి, దీని ద్వారా ఆరోగ్యానికి చాలా మంచిది ఫ్రెండ్స్ వేప చెట్టు ద్వారా. ఇది ఈ ఎల్లమ్మ చెట్టు అని ఈడ పిలుస్తారు ఫ్రెండ్స్. ఎల్లమ్మకు ఇష్టమైన చెట్టు వేప చెట్టు. దీని ఆకు, దీని మండలు పెట్టి ఎక్కడైనా బోనాలు ఉన్నాయంటే కంపల్సరీగా దీని మండలు ఉపయోగిస్తారు. ప్రతి ఒక్కరికి తెలిసి చెట్టు మహిమ ఏందో. దీనిని ముఖ్యంగా పండ్లు తోమడానికి మాత్రం చాలా ఉపయోగిస్తారు ఫ్రెండ్స్. పండ్లలో ఉన్నటువంటి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్, ఎటువంటి రోగాలైనా పండ్లకు పట్టిన ఎటువంటి గాఢ పాసనైనా ఇది తొలగిస్తుంది వేప పుల్ల. చూడండి, రాను రాను ఇది కనుమరుగైపోయే అవకాశం ఉంది. ఇటువంటి వేప చెట్లకు ఈ రోగం ఎందుకు వస్తుందో కొంచెం సైంటిస్టులు కనుక్కొని వీటికి కొంచెం ఏవైనా మందులు వేయవలసిందిగా కోరుతున్నాను. వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చూడండి వేప చెట్టు ఏ విధంగా తయారైందో.
ఇలాగే మీ దిక్కు ఎక్కడైనా చెట్లు కనిపిస్తే కంపల్సరీగా లైక్, కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూడండి, ఈ వీడియో తీయడానికి ముఖ్య కారణం ఏంటంటే ఇలాంటి చెట్లు ఇంతకుముందు ఒక 3-4 ఇయర్స్ బ్యాక్ ఇదే విధంగా మాడిపోయినాయి. తర్వాత కవర్ అయినాయి వాటంతట అవే, ఎటువంటి మందులు లేకుండా కవర్ అయినాయి. కాకపోతే ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు వచ్చిన రోగానికి మాత్రం మొత్తం మాడిపోతుంది ఎక్కడొక్కడ మండలు. చూడండి, చూస్తున్నారు కదా ఎంత క్లియర్గా కనబడుతుందో. ఈ విధంగా మాడిపోతున్నాయి ఫ్రెండ్స్. చూడండి, రాను రాను ఇవి అంతరించిపోయే అవకాశం గిట్ట ఉన్నాయి. ఈ వేప చెట్ల ద్వారా మనుషులకైతే ఎటువంటి హాని లేదు ఫ్రెండ్స్. ఈ వేప చెట్టు ద్వారా ప్రతి మనిషికి, ప్రతి జీవరాశికి వేప చెట్టు ఎంతో ఉపయోగము. వీటికి పండిన పండ్లు తిని కొన్ని వేల పక్షులు, కొన్ని వందల జీవరాశులు బతుకుతున్నాయి. చూడండి, వీటిని ఇప్పుడు మనం రక్షించుకునే అవకాశం ఉంది ఫ్రెండ్స్. మానవులు మనము వదిలే కార్బన్ డైఆక్సైడ్ను పీల్చుకొని ఆక్సిజన్ను వదిలే ఏకైక చెట్టు ఏదైనా ఉందంటే వేప చెట్టు. ఇది వేప చెట్టు మానవుని మనుగడలో చాలా ముఖ్యంగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. చూడండి, వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మన సైంటిస్టులకు, మన శాస్త్రవేత్తలు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళు అటువంటి వారికి ఈ వీడియో చేరే వరకు షేర్ అయితే చేయండి ఫ్రెండ్స్ కంపల్సరీగా. ఎందుకంటే ఇలాంటి వేప చెట్లను మనము బతికించుకుంటే మనకు రాబోయే రోజుల్లో చూడండి, మనకు ఎటువంటి హానికరమైన వ్యాధులనైనా ఇది వేప చెట్టు నివారిస్తుంది. మనము వదిలే చెడు గాలిని పీల్చుకొని మంచి గాలిని మనకు ఇచ్చే వేప చెట్టుకు ఇప్పుడైతే మనము రక్షించుకోవాల్సిన అవసరం అయితే ఎంతో ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఇది వరకు ఈ రోగం వచ్చింది ఆల్రెడీ ఓ 3-4 ఇయర్స్ బ్యాక్. మళ్ళీ పోయింది, దానంతట అదే తగ్గిపోయింది. మళ్ళీ మళ్ళీ స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. చూడండి, మొత్తం చెట్లు మన అంటిపెట్టినట్టే మొత్తం ఎండిపోయింది ఎక్కడొక్కడ. చూడండి, ఏ మాత్రం ఆకు పచ్చగా లేకుండా ఉంది. కొనలు మొత్తం ఎటు చూసినా మొత్తం ఎండిపోయి ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఇలాంటి వీడియోలు షేర్ చేసి ఈ వేప చెట్లను.